హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీవియస్ వీడియోలో మనము పిల్లలకు గా గుణింతం నేర్పించాం కదండి, గా. మరి ఈరోజు ఘ గుణింతం, ఒత్తు ఘ. చూడండి, ఇది ఒత్తు ఘ గుణింతం పిల్లలకు నేర్పిద్దామండి. అయితే మరి గా గుణింతము వచ్చిందని అనుకుంటున్నానండి. మరి ఈరోజు ఒత్తు ఘ గుణింతం అయితే నేర్పిద్దాము. ఇంకా క, ఖ, గ, ఘ ఈ 4 గుణింతాలు అయిపోయిన తర్వాత పిల్లలకు మనం ఒక చిన్న టెస్ట్ని కండక్ట్ చేద్దామండి. అది ఏ విధంగా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఓకేనా అండి? మరి ఇప్పుడు మనం ఘ గుణింతం ఏ విధంగా చదవాలి, ఏ విధంగా రాయాలి అనేది మనం తెలుసుకుందామండి. ఓకేనా? ఘ, ఘకు దీర్ఘమిస్తే ఘ, ఘ గుడిస్తే ఘి, ఘ గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘ కొమ్మిస్తే ఘు, ఘ కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, ఘకు రూత్వమిస్తే గృ, ఘకు రుత్వం దీర్ఘమిస్తే గృ, ఘకేత్వమిస్తే ఘే, ఘకేత్వం దీర్ఘమిస్తే ఘే, ఘ కింద ఐత్వమిస్తే ఘై, ఘకోత్వమిస్తే ఘో, ఘకోత్వం దీర్ఘమిస్తే ఘో, ఘకౌత్వమిస్తే ఘౌ, గాకు సున్నా పెడితే ఘం, గాకు రెండు సున్నాలు పెడితే గహ.
చూసారు కదండి, ఇలా ఘ, ఘకు దీర్ఘమిస్తే ఘ, గా గుడిస్తే ఘి, గా గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘ కొమ్మిస్తే ఘు, గా కొమ్ దీర్ఘమిస్తే ఘూ, ఘకు రుత్వమిస్తే ఘృ, ఘకు రుత్వం దీర్ఘమిస్తే ఘ్రూ, ఘాకేత్వమిస్తే ఘే, ఘాకేత్వం దీర్ఘమిస్తే ఘే, గా కింద ఐత్వమిస్తే ఘై, గా కోత్వమిస్తే ఘో, గా కోత్వం దీర్ఘమిస్తే ఘో, గా కౌత్వమిస్తే ఘౌ, గాకు సున్నా పెడితే ఘం, గాకు రెండు సున్నాలు పెడితే ఘహ. ఫస్ట్ గాకి సెకండ్ గాకి తేడా తెలిసింది పిల్లలకు. ఆల్రెడీ మనం అక్షరమాలలో నేర్పించాం కదండి. ఇప్పుడు గుణింతంలో కూడా గ ఘ, గ ఘ. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి నేర్పిస్తాను, చదివి వినిపిస్తానండి. ఘ ఘ, ఘకు దీర్ఘమిస్తే ఘ, గా గుడిస్తే ఘి, ఘ గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘ కొమ్మిస్తే ఘు, గా కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, ఘకు రుత్వమిస్తే ఘృ, ఘకు రుత్వం దీర్ఘమిస్తే ఘ్రూ, ఘాకేత్వమిస్తే ఘే, ఘాకేత్వం దీర్ఘమిస్తే ఘే, గా కింద ఐత్వమిస్తే ఘై, ఘై, గా కోత్వమిస్తే ఘో, గా కోత్వం దీర్ఘమిస్తే ఘో, ఘా కౌత్వమిస్తే ఘౌ, ఘాకు సున్నా పెడితే ఘం, గాకు రెండు సున్నాలు పెడితే ఘహ. ఇలా పిల్లలకు చదివించాలండి. నెక్స్ట్ ఈ అక్షరాలన్నీ కూడా దిద్దించాలి. స్లేట్ నేను పదే పదే చెప్తున్నానండి, నోట్బుక్ ఉండాలి, స్లేట్ ఉండాలి. స్లేటే ఫస్ట్ పిల్లలకు చాలా యూస్ఫుల్ అయ్యే ఏంటంటే స్లేటేనండి. మరి స్లేట్లో పిల్లలకు పెట్టించి దిద్దించండి, ఖచ్చితంగా దిద్దించి 2-3 సార్లు చదివించండి. మీరు 1-2 సార్లు చదివించిన పిల్లల చేత ఎక్కువ సార్లు చదివించండి. చదివిస్తేనే పిల్లలకు వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఝాకు ఘాకు తేడా ఉంటుందండి. ఇప్పుడు సెకండ్ ఝా ఒత్తు ఝా ఉంటుంది కదండి, ఇది ఘ అంటే ఇది, అంటే ఇది తలకట్టు సున్నాకి తల మీద ఉంటుంది, ఇది ఇంకా మధ్యలో గ్యాప్ ఉంటుంది. అది ఖచ్చితంగా పిల్లలకు నేర్పించండి. ఘాకు మధ్యలో గ్యాప్ ఉంటుంది. పిల్లలు ఏంటంటే ఇలా రాస్తారు, అలా పొరపాటున కూడా రాయకుండా చూడండి, ఎందుకంటే మరి ఝా అవుతుంది. ఘాకి ఝాకు ఆ తేడా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ గీత ఝాకు ఇక్కడ ఉంటుంది, ఘాకు ఇక్కడ ఉంటుంది. అది కూడా తేడా చెప్పండి. చిన్న చిన్నవి కూడా పిల్లలకు నేర్పించండి. అది చిన్నదే కదా అని వదిలేస్తే పిల్లలకు అది అర్థం అవ్వక ఎక్కడ పెట్టాలా అనే విషయము వాళ్ళకు తెలియక ఝా ఇలా రాస్తారు ఘాని. ఒకవేళ ఇలా రాశారనుకోండి, ఘా ఇలా రాశారనుకోండి, మరి ఇది కరెక్ట్ అవుతుందా? కాలు గుంజే షా ఉంటుంది కదండి, షా కొమ్మిస్తే షూ లాగా అవుతుంది. కాబట్టి ఇది కూడా రాంగే. కాబట్టి ఇలా కరెక్ట్గా నేర్పించండి పిల్లల చేత. మరి ఇక్కడ ఘో ఘో ఘ కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడే. నెక్స్ట్ ఘూ ఘూ దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు పిల్లలు. చిన్న చిన్న ప్లేసెస్ని కూడా పిల్లలు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారు అనే విషయాన్ని కూడా మీరు పిల్లలకు అవుతారో మీరు తెలుసుకొని అక్కడ నేర్పించండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఓకేనా అండి? మరి పిల్లలకు ఈ రకంగా ఒత్తుగా గుణింతాన్ని నేర్పించండి, దిద్దించండి, నోట్బుక్లో కూడా రాయించండి. ఇది కా నుండి ఘా గుణింతం వరకు మనము ఈ రోజుతో కంప్లీట్ చేసుకున్నాం కదండి. నెక్స్ట్ వీడియోలో ఈ 4 గుణింతాలకు సంబంధించి ఒక చిన్న టెస్ట్, స్లిప్ టెస్ట్ టైపు. మనకు ఇప్పుడు పిల్లలు కూడా స్కూల్లో ఒక లెసన్ అవ్వగానే దానిలో ఒక స్లిప్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు కదండి. మరి అది చేయడం వల్ల పిల్లలు వాళ్ళకి ఎంతవరకు అర్థమైంది అనే విషయాన్ని టీచర్స్ తెలుసుకుంటారు. అలా మరి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ గుణింతాలు వాళ్ళకి ఎంతవరకు అర్థమైంది అనేది తెలుసుకోవడానికి ఒక చిన్న టెస్ట్ని కండక్ట్ చేద్దామండి. అది రిటర్న్లో ఉండాలి, ఓరల్గా కూడా ఉండాలి. టెస్ట్ అనేది ఓరల్గా కూడా ఉండాలి. ఓకేనా అండి? మరి వాటికి మనం మార్క్స్ కూడా వేద్దామండి. అది ఎలా చేయాలి అనే విషయాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు చేసి చూపిస్తానండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.